అందరికీ నమస్కారం. dasara నవరాత్రులు రాబోతున్నాయి. తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు ఇలా ఒక్కరోజు పూజ చేసినా చాలు, అఖండ ఐశ్వర్యం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శుక్లపక్షం పాడ్యమి తిథి నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ గురువారం నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజుల్లో ఇంట్లో కలశాన్ని స్థాపించి అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. అలాగే నవరాత్రుల వేళ వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఈ నియమాలను పాటించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించడంతో పాటు విపరీతమైన ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఈ నవరాత్రుల రోజుల్లో దుర్గామాతను ఎలా పూజించాలి, కలశాన్ని ఎలా ఏర్పాటు చేయాలి, తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు ఏ రోజున అమ్మవారిని పూజిస్తే మంచిది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. dasara నవరాత్రులు వచ్చేలోపు మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను బయటపడేయండి. అక్టోబర్ మూడవ తేదీ నుండి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అయితే మనలో చాలామందికి ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటారు. కానీ కొంతమందికి ప్రతిరోజు పూజ చేయడం కుదరదు. ప్రతిరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ తొమ్మిది రోజుల్లో కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో అమ్మవారిని సులభంగా పూజించుకోండి. దుర్గా అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటాలేమీ అవసరం లేదు. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలానే అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను తెలుసుకొని అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ ఇల్లంతా బంగారుమయం అవుతుంది. ముందుగా ఈ నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గా అమ్మవారి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉన్నట్టే. ఎందుకంటే ఈ నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారు భూమి మీద తిరుగుతూ ఉంటారు. కాబట్టి దుర్గమ్మ తల్లి పటాన్ని తెచ్చుకొని ఈ మీ పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ తొమ్మిది రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజిస్తూ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, మీ కొంగు బంగారమైనట్టే. నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజున అంటే అక్టోబర్ మూడవ తేదీన మీ ఇంటి కొమ్ము ముద్దు ముద్ద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి.
ఈ ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో ఆ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు అనేది దేవతలకు ఇష్టమైన చిహ్నం. కాబట్టి మీ ఇంటి తలుపు మీద కానీ ఇంటి ముందున్న గోడలపైన కానీ స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. నవరాత్రుల్లో పూజ చేయాలనుకునేవారు ముందుగా దుర్గమ్మ తల్లి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి పూలను సమర్పించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబు ముస్తాబించుకోండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మట్టి గాజులతో ఒక దండ తయారు చేసుకొని అమ్మవారి పటానికి వేస్తే చాలా మంచిది. అలాగే ఈ తొమ్మిది నవరాత్రి రోజుల్లో వచ్చే మంగళవారం నాడు మరియు శుక్రవారం నాడున నిమ్మకాయ దండను అమ్మవారికి వేస్తే చాలా మంచిది. నిమ్మకాయ అంటేనే దుర్గమ్మ తల్లికి చాలా ఇష్టమైనది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న దుర్గమ్మ తల్లి పటానికి నిమ్మకాయ దండను వేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పించండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, పులిహోర, దద్దోజనం, వివిధ రకాల పండ్లను సమర్పించండి. ఇవేమీ సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి నివేదించండి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ నవరాత్రి రోజుల్లో మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు కూడా ఈ నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా dasara రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించాలి. ముఖ్యంగా ఈ నవరాత్రి రోజుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా కాసులతో నిండిపోతుంది. వ్యాపారంలో బాగా అభివృద్ధి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో అమ్మవారికి కుంకుమ పూజను ఖచ్చితంగా చేయాలి. ఏ స్త్రీ అయితే అమ్మవారికి కుంకుమ పూజ చేయిస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అమ్మవారికి కుంకుమ పూజ ఎలా చేయాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసుకోండి. ఒక తమలపాకు మీద పసుపు గౌరీదేవిని ప్రతిష్ఠించుకొని గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పూలు సమర్పించండి. తర్వాత గౌరీదేవి పైన భక్తి శ్రద్ధలతో కుంకుమను వేస్తూ అమ్మవారిని పూజించండి. ఈ విధంగా మీకు వీలైనన్ని రోజులు మీ ఇంట్లోనే అమ్మవారికి కుంకుమ పూజను చేసుకోవచ్చు. పూజ చేసిన తర్వాత ఈ కుంకుమను జాగ్రత్తగా చే తీసుకోండి. పూజ గదిలో ఈ కుంకుమను పెట్టుకొని ప్రతిరోజు ఈ కుంకుమను పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా పసుపు గౌరీదేవిని నీటిలో వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది. ఈ గుప్త నవరాత్రుల్లో ఏడు గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో ఈ నవరాత్రుల్లో ఇలా చేస్తే జీవితాంతం మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి.
ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.